ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మోక్ష సన్యాస యోగం పారాయణం చేశాం. దాంట్లో భగవద్గీత గురించి పరమాత్మ కొన్ని శ్లోకాలు తెలియజేస్తూ ఉన్నాడు. ఏమిటి అంటే పరమాత్మ మొ- మొట్టమొదట యైమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి భక్తిమయి పరాం కృత్వా మామే వైశ్యత్య సంశయ అని చెప్తున్నాడు. యైమం పరమం గుహ్యం, ఈ గొప్పనైనటువంటి గీతాశాస్త్రాన్ని ఎవరైతే భక్ యైమం పరమం గు- మద్భక్తేషు అభిదాస్యతి, మద్భక్తేషు అంటే నా భక్తులైనటువంటి వారికి ఎవరైతే ఈ గీతాశాస్త్ర పరిచయం చేస్తారో, గీతాశాస్త్రం యొక్క గొప్పతనాన్ని తెలియపరిచి వాళ్ళు కూడా గీతాశాస్త్రం చదివేటట్లు ఎవరైతే చేస్తూ ఉంటారో, ప్రయత్నం చేస్తూ ఉంటారో అట్టి వాళ్ళు మాం ఏవ ఏష్యసి, నన్నే పొందుతారు చనిపోయిన తర్వాత. న సంశయ, దీంట్లో సంశయం ఏ మాత్రం కూడా లేదు అని చెప్తున్నారు. ఇప్పుడు మీరు కూడా ఏం చేశారు? గీతాశాస్త్రాన్ని ఈ అపార్ట్మెంట్లోకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఏం చేశారు? ఈ వ్యక్తులందరికీ కూడా పరిచయం చేయించారు. అందరికీ పరిచయాలు ఉండవు. ఇట్లాగా ఇది తిరుగుతూ ఉంటేనే, ఈ పారాయణం అనేది తిరుగుతూ ఉంటే ఇక్కడ పరిచయం అక్కడ పరిచయం అంతా కూడా అవుతుంది. మరి ఎవరైతే ఈ గీతాశాస్త్ర పరిచయం ఇతరులకి చేయిస్తారో వాళ్ళు నన్నే పొందుతారు అని పరమాత్మ తెలియజేయడం జరిగింది. అందుకే న సంశయ, దీంట్లో సంశయం ఏమీ కూడా లేదు అని పరమాత్మ తెటతెల్ల చేయడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా సంశయం ఉండొద్దు. మనిషి దేహంలో ఎన్నైనా ఉండొచ్చు. దేహంలో ఎన్ని ఉన్నాయి? కాలేయం ఉంది, ఊపిరితిత్తులు ఉన్నాయి, మాంసం ఉంది, నెత్తురు ఉంది, ఎన్నెన్నో ఉన్నాయి. ఎన్నున్నా పర్వాలేదు, కానీ ఒకటి మాత్రం ఉండొద్దు. ఏముండొద్దు? సందేహం ఉండొద్దు. సందేహం అంటే ఏంటి? అనుమానాలు, సంశయాలు. దేహంలో ఎన్నైనా అవయవాలు ఉండొచ్చు, కానీ సందేహం మాత్రం ఉండొద్దు. సందేహం ఉంటే ఏమవుతుంది? సంశయాత్మ వినశ్యతి. సంశయాత్మ వినశ్యతి అంటే ఎవరైతే అనుమానాలు సందేహాలు పెట్టుకున్నారో వినశ్యతి, వినశ్యతి అంటే వాళ్ళు నశిస్తారు అని భగవద్గీతలో పరమాత్మ తెలియజేయడం జరిగింది. ఎప్పుడైనా మనం ఏదైనా చేసేటప్పుడు పూర్ణంగా విశ్వసించాలి. విశ్వసించి ఇది నిజం, ఇది తప్పకుండా జరిగి తీరుతుందనే నమ్మకం చేత అడుగులు వేసి మనం సాధన చేస్తే తప్పకుండా ఫలాన్ని పొందగలుగుతాం. ఈ విశ్వాసం కూడా చాలా గొప్పనైనటువంటిది. మనకి శంకర విజయంలో విశ్వాసానికి సంబంధించినటువంటి దృష్టాంతం ఒకటి వస్తుంది. కుమారిల భట్టు అని ఒకతను ఉంటాడు. ఆయన కర్మ అయితే అన్ని కూడా పూర్వకాలంలో ఈ మతాన్ని ఆ మతం వాళ్ళు ఖండించడం, ఆ మతాన్ని ఈ మతం వాళ్ళు ఖండించడం, ఇదంతా జరుగుతూ ఉంది. అయితే బౌద్ధ మతం పై చేయి సాధించింది. ఆ సమయంలో బౌద్ధ మతం ఈ పై చేయి సాధించి కర్మ దీనంతా కూడా ఖండించడం జరిగింది. ఈయన అంత కుమారిల భట్టు అనేటి ఆయన, అరే ఎందుకు ఈ కర్మ సిద్ధాంతం కానీ ఈ వేద సిద్ధాంతాన్ని కానీ వీళ్ళు ఎందుకు ఖండిస్తున్నారు, వీళ్ళతో వాదన చేసి వాళ్ళని ఓడించాలంటే మరి నాకు ఆ బౌద్ధ మతంలో ఉన్నటువంటి కీలకాలు ధర్మాలు ఏంటో తెలియాలి. తెలిస్తే వాటిని తెలుసుకొని అప్పుడు నేను వాదానికి దిగితే వాళ్ళని ఓడించవచ్చు అని కుమారిల భట్టు ఆ బౌద్ధ భిక్షువుగా ఒక వేషం ధరించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన శ్రవణం చేస్తూ ఉంటాడు. వాళ్ళు ఏం చేస్తారంటే వేద నింద చేస్తూ ఉంటారు. వేద నింద అంటే వేదంలో ఇది తప్పు, ఇది కాదు, ఇది తప్పుగా ఉంది, అది ఇది మొత్తం కూడా వేదాన్ని నిందిస్తూ ఉంటారు. నిందిస్తే ఆయన వేదంలో చెప్పినట్లు నడుచుకునేటటువంటి వాడు. అది వినేసరికి కంటి వెంట ధార ధారలుగా నీరు గారుతూ ఉంటుంది. వెంటనే వాళ్ళు చూసి గమనిస్తారు, వేదాన్ని నిందిస్తే ఎవరి కంట్లో నుంచి నీరు రావట్లేదు, ఈయన కంట్లో నుంచి నీరు వస్తుంది, ఎవరు నీవు అని ప్రశ్నిస్తారు. నిక్కచ్చిగా ప్రశ్నించేసరికి నేను ఎవరు అనేది చెప్పాల్సి వస్తుంది. ఏంటంటే నేను వేద ధర్మాన్ని అవలంబించేటటువంటి వాడిని అని ఆయన సమాధానం చెప్తాడు. నువ్వు మరి ఇలాగ చేశావు, నువ్వు ఇంకో ధర్మాన్ని అనుసరించేవాడివి, బౌద్ధ ధర్మంలోకి వచ్చి దీని అంతా కూడా మరి నేను బౌద్ధ భిక్షుని అబద్ధం చెప్పి ఈ విధంగా చేశావు కాబట్టి ఇది తప్పు, కాబట్టి నీకు శిక్ష వేస్తున్నాం. ఏమిటి ఆ శిక్ష అంటే పెద్ద భవనం నుంచి నిన్ను కింద పడేస్తాం, చస్తే చావు, బ్రతికితే బ్రతుకు అని అని ఒక ఇద్దరు మనుషులు రెండు రెట్టలు రెండు కాళ్ళు పట్టుకొని కిందకి పడేసి కిందికి పడేస్తూ ఉంటారు. అప్పుడు ఆయన ఏమంటాడంటే, వేదం గనక నిజమే అయినట్లయితే, వేదంలో చెప్పినవన్నీ కూడా నిజమే అయినట్లయితే నాకేం కాకుండా ఉండుగాక అని ఆయన ఆ మాట అంటాడు. వాళ్ళు కింద వేస్తారు. కింద వేయగానే ఆయనకి ఏమైపోతుందంటే ఓ కన్ను పోతుంది. ఎందుకు పోతుంది ఓ కన్ను? వేదం నిజం కనుక నాకేమీ జరగదు అని అంటేనేమో ఆయనకు ఆ కన్ను పోయేది కాదు. వేదంలో చెప్పింది నిజమే అయినట్లయితే నాకేం కాకుండా ఉండుగాక అన్నాడు. అంటే ఏమిటి అక్కడ నిజమే అయినట్లు అయితే ఇంకా సందేహం ఉంది, సంశయం ఉంది. నిస్స